ఈ కాలం వర్తమానం ఒక మాట చెప్తుంది, నువ్వు ఏ దారి నుంచి వచ్చావో ఆ దారి మంచిది కాదని తెలిసే ఈ దారిలోకి వచ్చావు. ఎస్సా నోనా? గట్టిగా చెప్పండి సమాధానం నాకు. అవునా? ఇప్పుడు మనం ఏం చేయాలి? పదే పదే ఆ పాత దారి గుర్తు చేసుకుంటాం అంటే అర్థం ఏంటంటే నువ్వు మళ్ళా ఆ తిరిగిన ఆ పాడైపోయిన దానికి పోవాలనుకుంటున్నట్టు. అవునా? బైబిల్లో ఒక మాట యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, వారి భోజన బల్లలన్నీ వాంతితోనూ కల్మషముతోనూ నిండి ఉన్నాయి అంటున్నాడు. ఇప్పుడు అది వాంతని, కల్మషమని, చెడిపోయిందని, మురుగు అని చెప్పి దాని నుంచి నువ్వు పక్కకు తొలగొచ్చావు. నువ్వు మళ్ళా దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు కోపడం అక్కడ ఒక మాట చెప్తాను మీకు. అది వాంతి అని తెలిసాక మళ్ళా అక్కడికి పోయేదాన్ని ఏమంటారంటే కుక్క అంటారు. అవునా? ఎందుకంటే కక్కిన దాన్ని మళ్ళా తినేది కుక్క ఒకటే. అవునా కదా? ఇప్పుడు మనం పాత జీవితం రోతని, అది వాంతని కక్కి నువ్వు యువతలకు వచ్చేసావు. నువ్వు మళ్ళా దాని దగ్గరికి పోవాలనుకుంటున్నావు అంటే ఇప్పుడు మనం ఏ జాతిలో ఉన్నట్టు? మరి దేవుడు మనల్ని ఎలాగ చూస్తాడు ఇప్పుడు? ఆయన ఒకప్పుడు మనల్ని కుక్కలు అన్నాడండి, ఇప్పుడు అనటల్లా. ఇప్పుడు ఆయన కుమారులు కుమార్తెలు అంటున్నాడు. ఆయన మనకి కృపనిచ్చాడు, వాక్యంనిచ్చాడు, ప్రవక్తనిచ్చాడు, సత్యంనిచ్చాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు, పరిపూర్ణతనిచ్చాడు, పరిశుద్ధతనిచ్చాడు, రక్తంనిచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నీ మనం తీసుకున్నాక నేను మళ్ళా ఇవన్నీ పొందుకుంటాను, కానీ పాత జీవితం కూడా జీవిస్తానంటే దేవుని దృష్టిలో ఇప్పుడు మనం ఎలాగున్నట్టంటే కక్కిన భోజన బల్ల దగ్గరికి మళ్ళా పోయి నేను తింటాను, తింటే ఏమైంది, అది నాదే కదా అనే స్థితికి మనం వచ్చామంటే మనం ఏమనాలి ఇప్పుడు? అవునా? మనం ఆ జాతి కాదండి. దేవుడు మనల్ని పుట్టించింది ఆయన స్వరూపములో, ఆయన సారూప్యతలో.